ఈ పరకాయ ప్రవేశం అనేదమ్మా దైవాధీనమైన గురు సాధువులు మరియు పరిజ్ఞానాన్ని సంపాదించిన పెద్ద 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 సిద్ధ పురుషులకి మాత్రమే సాధ్యం.
ఓకే.
పరకాయ ప్రవేశం అంటే ఏం తెలుసా అమ్మ?
హ్మ్.
అంటే మీకు మళ్ళీ మళ్ళీ పరకాయ ప్రవేశం అనేది ఎందుకు చెప్తున్నా అంటే, నీ శరీరం నీ ఆధీనంలో నుంచి వేరే వారి శరీరం ఆధీనంలోకి పోవడం.
అంటే ఒక రకంగా ఈ మధ్య కాలంలో దయ్యం పట్టింది ఇలాంటివి చెప్తుంటారు. అది పరకాయ ప్రవేశం అనొచ్చా?
అది పరకాయ ప్రవేశం కాదు.
ఆ!
అదేంటంటే మీరు అన్నట్టుగా అది పైశాచికత్వం. పరకాయ ప్రవేశం ఓపెన్గా చెప్పాలి ఏంటంటమ్మా, మొన్న ఒక సందర్భం విన్నాం మేము.
హ్మ్.
ఒక అమ్మ ఆరోగ్య పరిస్థితి బాగలేక మూడు నెలలు నాలుగు నుంచి కోమాల్లో ఉంది. కోమాల్లో ఉన్న తర్వాత ఆవిడ చెప్పిన ఎగ్జాంపుల్స్ అంటే, ఆవిడ కోమాలో ఉండి కూడా ఏడు ఎనిమిది సంవత్సరాల క్రితం కోమాల నుంచి బయటకు వచ్చేసారు. Three four years three four మంత్స్కి ఏమో వచ్చిన తర్వాత ఏం గుర్తున్నదమ్మా అని అడుగుతారు కదా సహజంగా.
హ్మ్. అవును.
అంటే నీ నీ బ్రెయిన్ ఫంక్షనింగ్గా నీకు బ్లడ్ న్యూరాన్స్ యాక్టివేట్గా ఉన్నాయని అడిగినప్పుడు ఏం గుర్తుకు లేదు అన్నారు.
ఎలా ఉంది? హ్మ్.
అంటే కోమాలో నుంచి నీవు బయటికి వచ్చే ముందు రోజు ఏమైనా గుర్తుందా అని అన్నప్పుడు, ముందు రోజు ఒక ఒక వ్యక్తి ఆకాశంలో నుంచి వచ్చి నన్ను దగ్గరికి తీసుకొచ్చి అంటే అంటే లోపల ఇట్లా వేసేసి, లేకపోతే ఇట్లా బయటికి లాగేసేసి, మన సినిమాలో చూస్తాం చూడండి, అట్లా నన్ను ఎవరో వచ్చి తగిలినట్టు అనిపించిందన్న ఆ స్పర్శ ఒకటి గుర్తుంది నాకు అని ఇంట్లో వాళ్ళకి చెప్పిన సందర్భం.
ఆ! ఆ!